శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరు కొద్దిగా ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కటి మీకోసం మాత్రమే. ఇది ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని చేస్తా ఉండే ఈ వీడియో. దీంట్లో ఏమంటే సబ్జెక్ట్ ఏమంటే బాగా ఆలోచన చేయండి. మనం భోంచేస్తాం, తింటాం, పండుకుంటాం, మన పని ఏదో మనం చేసుకొని పోతా ఉంటాం. కాకుండా పోతే నువ్వు నీకి అంటూ నువ్వు ఏం చేసిండావు, నీకంటూ నువ్వేం చేసినావు, నీ శరీరం కొంటూ నువ్వేం చేసినావు, ఇది ఇదొక విషయం బాగా ఆలోచించేయండి. ప్రతి ఏమంటే తింటాం, తాగుతాం, మామూలే సరిపోతుంటుంది జీవితంలో. కాకుండా పోతే మనకు మనం కూడా మోసం చేసుకోకూడదు. అది అది కూడా చాలా బాధే. చాలా మంది ఏం చేస్తారంటే ఒక్కసారి ఉపవాసం ఉంటారు. జీవుడు లోపల ఉండే ఆత్మ జీవుడు చాలా బాధపడతాడు. దయచేసి అర్థం చేసుకోండి. చాలా మంది ఉపవాసం ఉండేది అది నీ తప్పే. నువ్వు చేసే పని నీ లోపలుండే ఆత్మ, నీ జీవుడు, నీ నీ శరీరంకి నువ్వు బాధ పెడుతున్నావు. అది అది ఒక తప్పు, అర్థం చేసుకోండి. కావాలంటే నువ్వు నిద్రపోకుండా ఉండేది అది నీ ఎంతవరకు అంటే కొంతవరకు ఉంటుంది. విపరీతమైన కష్టం పెడితే నీ శరీరంకు నువ్వు నొప్పి పెట్టేది కూడా అది నీ తప్పే. ఎందుకంటే నేను ఇట్లా వానిలోనా నేను ఉండేది అని అని బాధపడుతుంది. రెండో విషయం విషయం నువ్వు నీతిగా ఉండాలనేది ఓకే. ప్రతి విషయంలో నేను అదే చెప్పేది. ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ ఎప్పుడు దాటొద్దు, అలాగే ఉండు. కానీ నీ భార్య బిడ్డల కోసం, సమాజం కోసం అన్నీ చేస్తావు, ఓకే, అది కూడా చాలా సూపర్ ఆ విషయం. కానీ నీకు నువ్వు కూడా కోల్పోకూడదు, అది కూడా దేవుడు ఒప్పేలేదు. దయచేసి నువ్వు ఒప్పినా నీ లోపలుండే వాడు వాడు ఒప్పడు. దయచేసి నీ లోపలుండే వానికి నువ్వేదో ఒక న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే వానికి ఏం కావాలంటే నీ లోపలుండే వాడికి ఒకటే కావాల్సింది. అతనికి ఏం కావాలంటే ఒక మంచి భోజనం, మంచి నిద్ర, మంచి సంతోషం. మంచి సంతోషం అంటే మామూలుగా ఉండేవన్నీ ఉంటాయి లైఫ్లో. అది అది సబ్జెక్ట్ పక్క పెట్టేసాయి. నేను ఏం చెప్తానంటే ఒక మంచి సంగీతాన్ని వినండి. సంగీతంకు ఉండే విలువ ఎంత అంటే ఒకసారి ఆలోచన చేయండి దయచేసి. సంగీతంకు ఉండే విలువ ఏమంటే నువ్వు సంగీతం అనే దానికోసం ఆ కృష్ణుడు ఆ పిల్లని గోవు అది ఊపినాడంటే ఆవు ఐదు లీటర్లు పాలిచ్చే ఆవు ఇంకా రెండు మూడు లీటర్లు ఎక్కువ ఇస్తుంది. ఆ సంగీతంకు ఉండే విలువ అది. వీణ, సరస్వతి తల్లి వీణ వాయించిందంటే ఆ వీణ ఆ శబ్దానికి మామూలుగా చెప్పినాను కదా, ఇట్లా ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది. ఇట్లా ప్రకృతిలో ఇటు అనేక వంటివి ఇవి జరగవు అనే లేదు. ఒక అద్భుతాలు సంగీతంతో వర్షాలు కురిపియచ్చు. అంత విలువైంది సంగీతం. సంగీ సంగీతం సాధి సాధించలేదంటూ ఏమీ లేదు. భైరవద్వీపం సినిమా చూసింటారు ఆల్రెడీ, మీకు అర్థమైంటుంది దాని గురించి. అది ఊరికే ఏదో ఊహించుకొని చేసిండే సినిమాలు అయితే కాదు. దయచేసి దాంట్లో ఒక కొన్ని సత్యాలు ఉంటాయి, దాన్ని మనం గ్రహించము, ఊరికే తప్పట్లు కొట్టి వచ్చేస్తాం. అంటే సంగీతం అంటే దాని విలువ అంత ఉంటుంది అని నేను చెప్తాను ప్రతి ఒక్కరికి. దాని గురించి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి మీరు. దానికోసం మీరంటూ మీరు న్యాయంగా చేసుకోండి ప్రతి విషయాల్లో. ఇదే నేను చెప్పేది. నాకు ఇళయరాజా సాంగ్స్ ఇష్టం, నాకు బొబ్బుల హరి మ్యూజిక్ ఇష్టం, నాకు జేసుదాస్ సాంగ్స్ ఇష్టం, నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సాంగ్స్ ఇష్టం, నాకు ఓల్డ్ సాంగ్స్ చాలా ఇష్టం, నాకు న్యూ సాంగ్స్ చాలా ఇష్టం. అది వాళ్ళ వాళ్ళది ఏదన్నా కావచ్చు. కాకుంటే ఆ సంగీతం ఎట్లుండాలంటే వినేవానికి ఇనుసొంపుగా ఉండాలి. దయచేసి అది ఎంత గొప్పది అంటే ఎట్లా వాళ్ళన్నా కూడా ఒక ముసలోళ్ళు కానిలే, ఒక పాయమోళ్ళు కానిలే, ఎవరన్నా కానీ నువ్వు పెట్టిన సంగీతం నుంచి వాళ్ళకి రొంత రిలీఫ్ కావాల, వాళ్ళకి రొంత ఇంట్రెస్ట్ పుట్టాల దానిపైన. అప్పుడు ఆ సంగీతం కాదు, ఏ పాట ఎప్పుడొచ్చింది ఇదిగా సబ్జెక్ట్, ఎదుటి వ్యక్తికి నచ్చుతుందా లేదా, దానికి విలువ ఉందా లేదా, దాని నుంచి నీ మైండ్ రిలీఫ్ అవుతుందా లేదా. సంగీతంలో ఉండేది ఏమంటే మనిషిని రిలీఫ్ చేస్తుంది, నీ మైండ్ వాష్ చేస్తుంది, నీకున్న టెన్షన్లు నీకున్న సమస్యలు వాష్ అవుతాయి. దానికోసం ఆ సంగీతం విధానం. ఎప్పుడు మనం ఎప్పుడు మకమంతా దిగేసుకొని ఇట్లే ఉండేసి ఎట్లయిపోతుందంటే నీకు నువ్వు అట్లుంటావు, నీ లోపల జీవునికి ఏమిరా నేను ఇట్లా వానిలో ఉన్నాను, మీ కొద్ది కూడా సుఖము సంతోషం కూడా లేదే, కనీసం నాకు ఎప్పుడూ దిగేసుకొని ఉండేదేనే అని ఆ జీవుడు కూడా బాధపడతాడు. దానికే ఉపవాసం చాలామంది ఉంటారు. ఆ కటిక ఉపవాసం అనేది నాకు తెలిసి అంత మంచిదేం కాదు. అది ఉపవాసం ఉండండి, పాలు తాగండి, పండ్లు తినండి, దానికంటూ ఒక న్యాయం చేసుకుని ఉపవాసం ఉండండి, అది మీ ఇంట్రెస్ట్. నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, నాకు దేవుడు కాపాడలేదు, నేను ఇన్ని పూజలు చేసినాను దేవుడు కాపాడలేదు, నేను ఏదేదో చేసినాను దేవుడు కాపాడలేదు అంటే నువ్వు చేసిండేది న్యాయమైందా కాదా ఫస్ట్ అది ఆలోచన చేసి నువ్వు దేవుని గురించి ఆలోచన చేయి. ప్రతి విషయానికి ప్రతి సబ్జెక్ట్కి నా దగ్గర కొంచెం ఏదో ఒక దానికి పాయింట్కి సంబంధించిన కొన్ని మీనింగ్లు నేను ఆలోచన చేస్తాను ప్రతి విషయంలో. ఏం చెప్తానంటే ఇప్పుడు శ్రీకృష్ణునికి ఆమె నైవేద్యం ఎత్తుకొని పోయి పెడుతుంది. మూవీలో, పవన్ కళ్యాణ్ మూవీలో శ్రీకృష్ణుని ఎత్తుకొని పోయి నైవేద్యం పెడితే ఆ కృష్ణుడు ఏమంటాడంటే, పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే, అమ్మా నువ్వు ఉపాసం ఉండి నైవేద్యం పెడుతున్నావు అంటే, స్వామి నేను ఉపాసం లేను స్వామి, నేను మామూలుగా. ఈ ఉపాసం కాదమ్మా, నీ భర్తని ఉపాసం పెట్టి నువ్వు ఎన్ని పూజలు చేస్తే ఫలితం ఉంటుంది అని ఒక మాట అంటాడు. దాని మీనింగ్ ప్రతి ఒక్కరికి తెలిసిన వాళ్ళకి అర్థమైంటుంది అనుకుంటా. అది చే అట్లంటే నీ భర్తని నువ్వు ఉపవాసం పెట్టి నువ్వు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదమ్మా. నీ జీవునికి నువ్వు మోసం చేసుకొని నువ్వు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదు. నువ్వు సంతోషంగా ఉండి దేవుణ్ణి సంతోషంగా ఏదన్నా అడగాల. నువ్వే అన్ని ఇప్పుడు నీ దగ్గర లేకోకుంటే నీ- నీ భర్త అనేవాడు ఇక్కడ బాధపడతాన్నాడు కదా, అది విషయం. దానికోసం ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, కొన్ని నిర్ణయాలు తీసుకోండి. నీ మీకు నచ్చిన సంగీతాన్ని వినండి, అది ఏదన్నా కావచ్చు, ఎట్లాదన్నా కావచ్చు, మీ నుంచి పది మందికి నచ్చేట్లు ఉండాలి ఏదన్నా. అది నేను ఆ చెప్పే విషయం. అది పాత సాంగ్సా కొత్త సాంగ్సా అవ్వా ఇవ్వ అదంతా మీ ఇష్టం. ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ ఆరోగ్యంకి కావాల్సింది ఏమంటే ఒక మంచి సంగీతం, ఆరోగ్యం కావాల్సిందంటే మంచి భోజనం, ఆరోగ్యం కావాల్సిందంటే మంచి నిద్ర, ఇట్లా ప్రతిదానికి ఆరోగ్యం కావాల్సిండేటివి ఇవే అన్నమాట. దయచేసి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి. ఆరోగ్యానికి ఇవన్నీ అవసరం. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు బాగుండండి. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో అందరూ చల్లగుండి ప్రతి ఒక్కరు నిండు నూరేళ్లు హాయిగా ఉండి ఆయన ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు బాగుండండి. నేను కూడా సంగీతం ఎక్కువ వింటాను, నాకు కూడా అది ఇంట్రెస్ట్. సంగీతంలో మనసుకి ఒక ఒక ఊపు వస్తుంది, ఒక మత్తు వస్తుంది. దానికోసం సంగీతం వింటా. సంగీతం వినే వాళ్ళకి మైండ్ కూడా కొద్దిగా బాగా పనిచేస్తుంది, రిలీఫ్ అవుతుంది, అన్ని టెన్షన్లు అన్నీ వెళ్ళిపోతాయి. దానికోసం సంగీతం వినాలనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మణ గోవింద గోవింద గోవింద.